Hi friends, welcome back to Suma Talks. Friends, Suma Talks అంటున్నాను ఏమనుకోకండి, నేను మా యూట్యూబ్ నేమ్ మార్చేసానండి. ఫస్ట్ Suma's digital dairy ఉండే కదా, సో దాన్ని నేను సుమా టాక్స్గా చేంజ్ చేశాను. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఈ సందడి అంతా నేను, మా ఫ్రెండ్స్, అలాగే పిల్లలు ఇలా అందరం కలిసి ఎంజాయ్ చేసామండి. సో అస్సలు మ్యాటర్ ఏంటో మీకు చెప్పలేదు కదా. మా ఫ్రెండ్ సునీత వాళ్ళ ఇంట్లో get-together party ఏర్పాటు చేసిందండి. అనుకోకుండా అందరికీ సర్ప్రైజింగ్ పార్టీ ఇచ్చింది. సో చూసారు కదా, ఇక్కడ మా ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ చూడండి చిన్న పాప కాజు, మా ఫ్రెండ్ వాళ్ళ మనవరాలండి. ఎంగేజ్లోనే మనవరాలు కూడా వచ్చేసింది. చాలా చాలా బాగా ఆడుకుంది, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా వన్ మంత్కి ఒకసారి ఒక్కసారైనా సరే అందరం కలిసి ఇలా get-together party చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. లైఫ్ అంటేనే ఫుల్ బిజీగా ఉంటుంది, కానీ ఇలా మధ్యలో మనము టైం స్పెండ్ చేసామనుకో, ఆ వచ్చే ఎంజాయ్ కానీ మజా కానీ చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, కాజు పాప కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తుంది మాతోటి, చాలా బాగా ఆడుకుందండి. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే, సో మా ఫ్రెండ్ చాలా చాలా బాగా టేస్టీగా వండిందండి. చూసారు కదా, నాన్ వెజ్, వెజ్, అలాగే సలాడ్ కూడా ఉంది, మటన్, చికెన్, ఇంకా సాంబార్. సాంబార్ అయితే చాలా చాలా బాగుందండి. సో నేను మా ఫ్రెండ్ అని చెప్పట్లేదు, చాలా టేస్టీగా ఉంది. ఆ రెసిపీ ఎలా చేయాలో కూడా నేను మా ఫ్రెండ్ అడిగి మన వీడియోలో, మన యూట్యూబ్లో పోస్ట్ చేస్తానండి. సో కొత్త ఆవకాయ, ఇప్పుడు మామిడికాయ సీజన్ కదండి, సో కంపల్సరీగా ఆవకాయ ఉండాల్సిందే. సో మా ఫ్రెండ్ ఆవకాయ కూడా పెట్టేసిందండి. So sambar, avakaya, chicken, mutton, bagara rice, white rice, salad, ఇంకా స్వీట్. ఇంకెందుకండి ఇక మనకి ఇంతకన్నా ఎంజాయ్ ఏముంటుంది. సో అందరూ ఫస్ట్ అన్నయ్య వాళ్ళు, మా హస్బెండ్ అందరూ తినేశారు. ఇప్పుడు మేము కూడా స్టార్ట్ చేసామండి. చూసారు కదా, అసలు ఆ ఫన్నే వేరుంటుందండి. మనకి స్పెషల్గా జోక్స్ వేసుకోవడం అవసరం లేదు. అలా అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నామంటే చిన్న చిన్న మాటలు కూడా మనకి చాలా బాగా ఎంజాయ్నిస్తాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మేమంతా ఇప్పుడు ఫుడ్ తినేసాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అలాగే ఫుడ్ కూడా చాలా టేస్టీగా ఉంది. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఇలా వన్ మంత్కి ఒకసారి అందరూ గ్యాదర్ అయ్యి చాలా బాగా ఎంజాయ్ చేయండి. మేమైతే చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇదంతా క్రెడిట్ గోస్ టు మా ఫ్రెండ్ సునీత అండి. సో ఇదన్నమాట ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.